ఉపాధి హామీ పనుల గుర్తింపు ప్రణాళిక కోసం ఏర్పాటు చేసిన గ్రామ సభలో పలు అంశాలపై నాయకులు, అధికారులు చర్చించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలోని పిడతాపోలూరు, బ్రహ్మదేవి గ్రామ సచివాలయాలలో గ్రామ సభలు నిర్వహించారు. బ్రహ్మదేవి గ్రామ సభకు ఎంపీడీఓ కార్యాలయ ఏఓ లక్ష్మణ్ కుమార్, పిడతాపోలూరు సభకు మండల వ్యవసాయ అధికారిని జ్యోత్స్నారాణి ప్రత్యేక అధికారిగా విచ్చేసి గ్రామ సభలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, సర్పంచులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మొత్తం కొన్ని ఉన్నాయి. రైతు
ఏం అవసరమో ఏమే పనులు.
సమస్యలు కమిషన్ 6 అడుగుల పెంపకం వీళ్ళు.
జాతీయ ఉపాధి హామీ గ్రామ సభకు సంబంధించి ఈ బ్రహ్మదేవం పంచాయతీలో మొత్తం హౌస్ హోల్డ్లు 1566 హౌస్ హోల్డ్లు ఉన్నాయి. వాటికి సంబంధించి 760 జాబ్ కార్డులు ఉన్నాయి. దీంట్లో వర్క్ చేసేవాళ్ళు మాత్రం 1208 మంది పనిచేస్తున్నారు. వీటికి సంబంధించి ఈరోజు గ్రామ సభ జరిగింది. ఈ గ్రామ సభలో 49 వర్క్స్ని ప్రపోజ్ చేశారు, కొత్త వర్క్స్ అన్నింటినీ. వీటన్నిటిని కూడా మనకి ఇచ్చిన నామ్స్ ప్రకారం వాటన్ని సమకూర్చుకొని వాటిని వివిధ కేటగిరీలు ఇచ్చారు ఫార్మేటు. ఆ ఫార్మేట్ ప్రకారం మేమంతా పూర్తి చేసి ఈ తీర్మానం చేయడం జరిగింది. వీటిల్లో ఎక్కువగా ఈ మన బ్రహ్మదేవం పంచాయతీకి సంబంధించి డ్రైన్స్ అయితేనేమి, అలాగనే బరియల్ గ్రౌండ్కి సంబంధించినవి ఇవన్నీ వచ్చున్నాయి. వీటన్నిటిని కూడా మేము పరిశీలించి ఈ ప్రణాళికని సిద్ధం చేసుకుంటారని తెలియజేస్తున్నాం.
ఏ ఏ పనులు మ్యాచింగ్ ద్వారా అయితే చేపట్టగలం అధికారులను కూడా పూర్తిగా వాళ్ళ దగ్గర సమాచారం సేకరించి సిమెంట్ రోడ్ నిర్మాణానికి, ఇంకా చేయాల్సిన డ్రైన్స్ నిర్మాణానికి, ఆ డ్రైన్స్ మీద ఎక్కడెక్కడ కొన్ని దగ్గర మూతలు లేవు, కొన్ని మూతలు వేసినా కూడా నీళ్లు పోకుండా ఇబ్బందికరంగా ఉన్నాయి. అవన్నిటిని కూడా పరిష్కరించేదానికి కూడా చేయడం జరుగుతుంది. ఇంకేమైనా సమస్యలు గ్రామానికి మీకు కావాల్సిన వాటిల్లో కూడా రెగ్యులర్ గ్రామ సభ మళ్ళా అక్టోబర్ 2వ తేదీ ఉంటుంది కాబట్టి ఈ లోపల కావాల్సిన స్కూల్ బిల్డింగ్స్ అయితే ఏమి, సిమెంట్ రోడ్లు కానీ, అంటే ఎక్కువ ఎనార్జీస్తో అన్ని పనులు కావు కాబట్టి వేరే నిధులతో వాటిని మ్యాచింగ్ చేసి వాటిని కూడా గౌరవ శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇవన్నీ కూడా గ్రామం బాగు చేసేదానికి కూడా అందరం కూడా కృషి చేస్తాం. గ్రామస్తులందరూ కూడా సమస్యలను కూడా సభలో తెలియజేయడం జరిగింది. వాటన్నిటి కూడా పరిష్కారం చేయడానికి వన్ బై వన్గా పరిష్కారం చేస్తాము. గత 5 సంవత్సరాల నుంచి పేర్కొమైనటువంటి సమస్యలన్నింటినీ కూడా ఒకటేసారి పరిష్కారం కావు కాబట్టి ఒక్కో సమస్యను ముందుగా తేలిగ్గా పరిష్కారం అయిపోయే వాటిని చేసుకుంటూ గ్రామ అభివృద్ధికి ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి తెలియజేస్తుంది. ఈరోజు బ్రహ్మదేవ గ్రామ పంచాయతీలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు గ్రామ సభలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతున్నది. బ్రహ్మదేవ గ్రామ పంచాయతీలో ఈరోజు గ్రామ సభకి ప్రజలందరూ కూడా విరివిగా వచ్చారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా అనేక సమస్యలు ఈ సభ దృష్టికి తెచ్చారు. బ్రహ్మదేవ గ్రామంలో ముఖ్యంగా ఈ రహదారుల వ్యవస్థ, డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. వర్షాకాలం వస్తే ఆ డ్రైన్స్లో మురుగునీళ్ళు పోవడం లేదు. గతంలో నిర్మించినప్పుడు వాటికి సంబంధించిన మెజర్మెంట్ సక్రమంగా తీయకుండా మెయిన్గా ఈ నీళ్ళన్నీ ఒక చోటకి మెయిన్ డ్రైన్లో కలిపే విధంగా జరగలేదు. ఇవన్నీ ఈరోజు సభ దృష్టికి వచ్చాయి. వీటన్నిటికి కూడా మళ్ళా రీఎస్టిమేషన్స్ ఎక్కడెక్కడ అన్లెవల్స్ ఉన్నాయో వాటన్నిటి కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ద్వారా అవన్నీ లెవెల్స్ తీసి ఆ కాలువలోంచి నీళ్ళన్నీ కూడా మెయిన్ కాలువ బుడ్డి డ్రైన్ పోయే విధంగా అంచనాలన్నీ కూడా తయారు చేసేదానికి అందరూ కోరారు. ఆ విధంగా కూడా చేస్తాము. గ్రామంలో కూడా హ్యామ్లెట్స్ వైజ్లో కానీ అన్ని దగ్గర కూడా ఈ శ్మశాన వాటికల్లో కంప చెట్లు మొలిచిపోయి లెవెలింగ్ లేకుండా, ప్రహరీ గోడలు లేకుండా అస్తవ్యస్తంగా ఉన్నాయి. వాటన్నిటిని కూడా బాగు చేయమని చెప్పేసి అందరూ కూడా సభ దృష్టికి తెచ్చారు. వాటిని కూడా అందరూ కూడా తీర్మానం రూపంలో తీసుకోవడం జరిగింది. వాటన్నిటిని కూడా చేపట్టడం జరుగుతుంది. ఆ శ్మశానంలో కాంపౌండ్ వాల్ అయితే, లెవెలింగ్ అయితే, మంచినీటి వసతి కానీ ఇవన్నీ ఏర్పాటు చేయడం కూడా.